ఇవాళ మన అంశం having intention in mind is equivalent to do an action in the sight of God. దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో మనసులోకి ఆలోచన వచ్చిందంటే పని జరిగినట్టే అనేది ఇక్కడ మనం నేర్చుకోబోయేటువంటి అంశం. దాని అర్థం ఏమిటంటే చేయకపోయినా చేసినట్టే. ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనంలో ఒక అద్భుతమైనటువంటి సంగతి దేవుడు మనకు బయలుపరిచాడు. హెబ్రీ నాలుగో అధ్యాయము మూడవ వచనం, కాగా జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయి ఉన్నను. కాగా జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయి ఉన్నను. అంటే దాని అర్థం ఏంటి? జగత్తు పునాది వేసినప్పుడే దేవుడు అనుకున్న పనులన్నీ చేసేసాడట. మన పనులు కూడా అయిపోయాయి. అందులో నీ జీవితం ఉంది, నా జీవితం ఉంది, మన గత జీవితం ఉంది, భవిష్యత్ జీవితం ఉంది, అన్నీ కూడా అయిపోయాయి. గమనించారా మీరు? జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయి ఉన్నను. అంటే దాని అర్థం ఏంటి? చివరగా పుట్టబోయేవాడు కూడా దేవునికి తెలుసు. ప్రతివాడి భవిష్యత్తు, ప్రతివాని జీవితం, విశ్వాస జీవితాలు, భక్తి జీవితాలు, విశ్వాస భ్రష్టత్వం, భక్తిహీనత, ఎదురాడు జీవితం, విప్లవాత్మకమైన జీవితాలు, కుయుక్తితో కూడిన జీవితాలు, దుర్మార్గపు జీవితాలు, ఇవన్నీ చూసేసాడు ఆయన. అన్నీ చూసేసాడు ముందే. అందుకనే దేవుడు ఆయన. కాబట్టి చేయకపోయినా చేసినట్టే అనేటువంటి అంశంలో దేవుడు ఇంకా పూర్తిగా చేయకపోయినా కూడా చేసినట్టుగానే చెప్పుకున్నాడు ఆయన.
జరగకపోయినా జరిగినట్టుగా ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాగా జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయి ఉన్నను. అంటే దాని అర్థం ఏంటి? ఇంకా జరగకపోయినా కూడా దేవుని దృష్టిలో జరిగినట్టే అనేటువంటిది ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి సారాంశం. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం నలభై రెండు వచనం. ప్రభువారు అన్నాడు, యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వానితో చెప్పెను. అక్కడ కూడా ప్రభు యొక్క ఉద్దేశం ఏంటి? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. ఇక్కడ మనం గమనించాలి, the mind decision is the first first thing. We decide the things in our mind before we accomplish the things. ఏదైనా పని మనం చేయకముందు ఆ పనిని ముందు మనం మన మనస్సులో నిర్ణయిస్తాం. ఆ తర్వాత నిర్ణయించినటువంటి ఆలోచన లేక తీసుకున్నటువంటి నిర్ణయం అది కార్యరూపం దాలుస్తుంది. The mind takes the decision first. After that the action comes to accomplish the decision, which is the action materialized or the decision will be materialized. అనుకున్న ఆలోచన తదుపరి కార్యరూపం దాలుస్తుంది మన లెక్కల్లో. కానీ దేవుని లెక్కల్లో అయితే ఆయన ఎప్పుడు అనుకుంటే అప్పుడే అయిపోయింది పని. మనకు తెలుగులో సామెత ఉంది, తలంపు వస్తే తాత పెళ్ళి అయిపోద్దని అంటారు. మనకే కంగారు కంగారుగా ఉండేవాళ్ళని ఏమంటారు తెలుసా? వీడికి తలంపు వస్తే తాత పెళ్ళి అయిపోవాలండి అంటారు. అంటే దాని అర్థం ఏంటి? ఆయనకు అంత కంగారని మన భాషలో. కానీ దేవుడు దేవుడు సర్వశక్తిమంతుడు కాబట్టి చేయకపోయినా చేసినట్టుగానే ఆయన మనసులో అనుకున్నప్పుడే పనంతా పూర్తిగా అయిపోయింది అనేది మనం ఆలోచన చేయొచ్చు. మన మనసులకి అవి అందడం కొంచెం కష్టం కాకపోవచ్చు, కష్టం అవ్వచ్చు. అయితే ఇక్కడ గమనించాలి, ఒక ఫిల్మ్ డైరెక్టరు సినిమా తీయాలంటే ముందు వాడి చేతిలో ఏముండాలి? స్క్రిప్ట్ ఉండాలి.
స్క్రిప్ట్ లేకుండా సినిమా డైరెక్టర్ సినిమా తీయలేడు కదా. అలాగే దేవుడు ముందు స్క్రిప్ట్ తయారు చేశాడు. జగత్తు పునాది వేసినప్పుడే స్క్రిప్ట్ తయారు చేసేసాడు. కానీ ఆయా కాలాల్లో ఆయా మనుషుల ద్వారా జరిగింపవలసినటువంటి పనులన్నీ కూడా తన భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆయన ముందుగానే చూశాడు, నెరవేర్చాడు. మనసులో నెరవేరిపోయింది. కార్యరూపం దాల్చడానికి సమయం పట్టింది అని మనం గుర్తించవలసిన అవసరత ఉంది. దీన్ని చాలామంది ఏమంటారంటే, this is what the subconsciousness, the subconsciousness mind అంటారు. దీన్ని మనకి ఇంగ్లీష్ డిక్షనరీలో చూస్తే ఇంగ్లీష్ టు తెలుగులో ఏమంటాడంటే అచేతనము లేక ఉపచేతనం అని అన్నాడు. అచేతనం అంటే దాని అర్థం ఏంటి? కదలకుండా ఉండడం. చేతనం అంటే అర్థం ఏమిటి? కదిలే స్థితి కలిగి ఉండడం. అచేతనం అంటే కదలకుండా ఉండడం. చనిపోయిన వాడు అచేతనముగా ఉంటాడు, బ్రతికున్నవాడు చేతనము కలిగి ఉంటాడు, చైతన్యము కలిగి ఉంటాడు. సబ్కాన్షియస్ మైండ్ మీరు youtube లో ఫేస్బుక్లో కొడుతూ ఉంటే కొందరు మైండ్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. సబ్కాన్షియస్ మైండ్తో చెప్పండి, నాకు డబ్బులు కావాలి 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 అని మీరు మనసులో అనుకుంటే డబ్బులు అవే పరిగెత్తుకుని వచ్చేస్తాయి. ఈ పని అయిపోయింది అని మీరు అనుకుంటే అయిపోద్ది. ఏంటది? పార్శ్విక స్పృహతో నీవు ఏదైతే అనుకుంటావో అది జరుగుద్ది అని చెప్తున్నారు ఇప్పుడు సైకాలజీ ఎరిగినటువంటి కొందరు. దీన్ని దేవుడు ఎప్పుడో చెప్పాడు, ఎప్పుడో చెప్పాడు ఈ సంగతి. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యము అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? What you decide in your subconscious mind will be happens in your life. నీ పార్శ్విక స్పృహ కలిగినటువంటి మనస్సులో నీవేదైతే అనుకుంటావో అది నీవు స్పృహలోనికి వచ్చేటప్పటికి జరుగుద్ది అని ఇప్పుడు చాలామంది మనకి youtube లో తర్వాత ఫేస్బుక్లో పెడతా ఉన్నారు. ప్రియులారా గమనించండి, decision will makes in the subconscious mind, action will be conscious mind. అది అక్కడ లెక్క.
పార్శ్విక స్పృహలోనేమో నిర్ణయం తీసుకుంటే కార్యం స్పృహలోకి వచ్చాక చేస్తాం మనం. స్పృహలోకి వస్తే పని జరుగుద్ది. పార్శ్విక స్పృహలో నిర్ణయాలు చేస్తాం. అర్థమైందండి? ఇప్పుడు ఉదాహరణకి మంచం మీద పడుకుని మీరు కాకినాడ వెళ్ళాలనుకుంటున్నారు, అది పార్శ్విక స్పృహ. అది మీరు బయలుదేరి కాకినాడ వెళ్ళారు అంటే అక్కడ మీరు ఏమైనట్టు స్పృహలోకి వచ్చి మీరు పని జరిగిస్తున్నారు. It's it's that simple to define the subconscious mind and conscious mind. ఇక్కడ మనం గమనిస్తే దేవుడు జగత్తు పునాది వేసి వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్ణములైనను సంపూర్తి చేసేసాడు జగత్తు పునాది వేసినప్పుడే. ఎలాగా అంటే ఆయన మనస్సులో మనస్సులో ముందు మనం ఏదైతే అనుకుంటామో అదే చేస్తాం. మనసులో నువ్వేది నిర్ణయం చేసుకుంటావో అదే నీవు బ్రతుకులో చేస్తావు. ఏమండి, అంతేనా? ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనం వాక్యపరంగా కొన్ని ఆధారాలు చేద్దాం. చేయకపోయినా చేసినట్టుగా ఉన్నటువంటి ఏడు, సుమారు ఎనిమిది ఆధారాలు మనకు bible గ్రంథంలో ఉన్నట్టుగా మనము లేఖనాల ద్వారా రుజువు చేసుకుందాం. మొట్టమొదటి సంగతి, Lucifer had an intention to exalt more than God. దేవుని కంటే లూసిఫరు ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళాలని అనుకున్నాడు మనసులో, అంతే. వాడు పాపం వాడేమీ ఇంకా యాక్షన్లోకి వెళ్ళలేదాడు, అయిపోయింది, దేవునితో వచ్చేసింది గొడవ. యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయము, యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయము పది నుంచి చదువుతున్నాను. వారందరూ నిన్ను చూచి నీవును మా వలె బలహీనుడు అయితివా, నీవును మా బోటివాడు అయితే అందరు. నీ మహత్యమును నీ స్వరమండల స్వరమును పాతాళమును పడవేయబడును, నీ క్రింది పురుగులు వ్యాపించును, కీటకములు నిన్ను కప్పును. తేజో నక్షత్రమా, వేకు చుక్క నీ వెట్లు ఆకాశం నుండి పడితివి. జనములను పడగొట్టిన నీవు నేలమట్టం వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకెక్కుదును, మహోన్నతితో మహోన్నతునితో నన్ను సమానంగా చేసుకొందును అని నీవు మనసులో అనుకొంటివి కదా. ఇవన్నీ కూడా ఏ మైండ్లో చేసుకున్నాడు వీడు?
లూసిఫర్ అనేటువంటి తేజో నక్షత్రము అనేటువంటి ఒకడు దేవుని ప్రధాన దూతల్లో ఒకడుగా ఉండి దేవుని యొక్క జ్ఞానమంతా ఎరిగి ఉండి బహు సౌందర్యవంతుడిగా సహు సౌందర్యవంతుడిగా ఉండి ఉన్నటువంటి ఇతడు అతడు ఏమనుకుంటున్నాడట? నేను ఆకాశముకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానంగా చేసుకుందును. ఇవన్నీ కూడా భవిష్యత్ ప్రణాళికలు. చెయ్యాలనుకుంటున్నాడు, ఇంకా చేసేయలేదు. చూడండి, తన పార్శ్విక స్పృహలో ఉన్నటువంటి ఈ యొక్క తేజో నక్షత్రంగా పిలువబడేటువంటి దేవుని దూత సబ్కాన్షియస్ మైండ్లో ఉండి అనుకున్నాడు, ఇలా చేస్తాను, ఇలా చేద్దాం అనుకున్నాడు. ఈ లోపులోనే దేవుడు ఎలా తీసుకున్నాడంటే వీడు చేసేసాడు, నేరం పడిపోయింది. వెంటనే దేవుడు ఏం చేశాడు చూసారా? నీవు మనసులో అనుకుంటివి కదా, నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. అయిపోయిన తీర్పు, దేవుని తీర్పు అయిపోయింది. నువ్వు చేయకపోయినా చేసినట్టే. అది ఇక్కడ సంగతి. గమనించారా ప్రియులారా? ఇది కొంచెం మనసు పెడితే అర్థం అవుద్ది, కొంచెం లోతైనటువంటి అంశం ఇది. మనస్సు పెట్టాలి మీరు, మనసు పెడితే మీకు అర్థమవుతుంది. ఇంకా సాతానుడు పాపం ప్రయత్నాలు చేయలేదు, ఇంకా సాతానుగా మారలేదు వాడు. కేవలం వెలుగుదూతగా ఉన్నాడు, తేజో నక్షత్రంగా ఉన్నాడు, కెరూబుగా ఉన్నాడు. కెరూబుగా ఉండి అనుకున్నాడు అంతే, ఇలా చేస్తాను అలా చేస్తాను అనుకున్నాడు పాపం. అనుకోగానే సరే ఎలా చేస్తాడో చూద్దాంలే అని దేవుడు అనుకోలేదండి. ఎలా చేస్తే చూద్దాంలే అని అనుకోలేదు, చేసేదాన్ని జడగొట్టలేదు. వాడు అనుకున్నాడు అంతే, చేసేసాడు అని దేవుడు అనుకుని వెంటనే వాడిని నరకంలో మూలకే, అంటే దాని అర్థం భూమి మీద, పరలోకం నుండి భూమి మీదకి త్రోసేసాడు, అయిపోయింది. ఇక్కడ గమనించండి ప్రియులారా, మనం కూడా చాలా సందర్భాల్లో నిన్ను చంపేస్తాను, నిన్ను నరికేస్తాను, నీ తోలు తీసేస్తాను అని మనం తిడతా ఉంటాం కొందరిని. సరిగ్గా మామూలుగా ఉన్న వాళ్ళ దగ్గర పర్లేదు, అదే ఏ పోలీసు వాళ్ళు ఉండగా ఈ మాటలు అంటే మాత్రం కేసు బుక్ చేస్తారు, అంతేనా? అంటే చట్టానికి ఇంకా చేయకపోయినా చేస్తాడేమో అనేది ఒకటి పడిపోద్ది అక్కడ. ఇక్కడ దేవుని చట్టానికి వాడు మనసులో అనుకున్నాడు కేవలం, కానీ దేవుని దృష్టిలో అది నేరమే అయిపోయింది. చేయకపోయినా చేసినట్టే దేవుని దృష్టిలో.
తదుపరి రెండో సంగతి చూద్దామండి. రెండో సంగతి, Abraham giving his promised son Isaac as a burnt offering. Abraham తన వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును దేవునికి బలిగా అర్పించుట విషయంలో దేవుని వాక్యం ఏమంటుందో చూడండి ప్రియులారా. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు. ఆదికాండం ఇరవై రెండు అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు గమనించండి ప్రియులారా. అలాగ వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు తనతో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము బలిపీఠమును కట్టి కట్టెలను చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠం పైనున్న కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామని అతను పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆ ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతన్నేమియూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెను వెనుక తీయలేదు గనుక నీవు దేవునికి భయపడేవాడు అని ఇందుమూలము ఇందువలన నాకు కనబడుచున్నది. గమనించండి, పన్నెండవ వచనంలో నీ నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుక తీయలేదు గనుక. ఎప్పుడిచ్చాడు ఈయన? బలిపీఠం మీద బలిపీఠం కట్టాడు, ఇస్సాకును బంధించాడు, చేయి చాపాడు, కత్తితో నరకబోయాడు. నరికేశాడా? నరకాలి, తర్వాత నిప్పు పెట్టాలి, దహన బలి అర్పించాలి, అంత తర్వాతే దేవునికి అర్పించినట్లు లెక్క. కానీ కేవలం చేయి పైకెత్తి కత్తితో నరికే లోపులోనే దేవుడు అంటున్నాడు, నీకు ఒక్కగానైనా ఒక కుమారుణ్ణి నాకు వి నాకు ఇవ్వడానికి వెనుక తీయలేదు కాబట్టి నువ్వు దేవునికి భయపడు వాడవని నేను తెలుసుకున్నాను. ముఖ్యంగా దేవునికి తెలుసు ఆ సంగతి, లోకానికి తెలియడానికి ఈ తతంగం అంతా దేవుడు నడిపించాడు. ఇక్కడ గమనించవలసిన సంగతి ఏమిటంటే, చేయకపోయినా చేసినట్టే అని చెప్పబడే ఈ అంశంలో అబ్రహాం ఇంకా నరక్కపోయినా నరికినట్టుగానే, దహనబలి అర్పించకపోయినా దహనబలి అర్పించినట్టుగానే తదుపరి వచనాల్లో కూడా ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఈ సంగతి మనకి తెలియజేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీ పదకొండు పద్దెనిమిదవ వచనం. హెబ్రీ పదకొండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం గమనించండి ప్రియులారా. పద్దెనిమిదిలో గమనించండి, పదిహేడు పద్దెనిమిది రెండు కలిసి ఉంటాయి. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. గమనించారా? పదిహేడు వచనంలో అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. నిజంగా అర్పించాడా అంటే దాని అర్థం ఏంటి? కొన్ని విషయాలు దేవుని దృష్టిలో చేయకపోయినా చేసినట్టే, ఇవ్వకపోయినా ఇచ్చినట్టే. కారణం ఏంటంటే ఆయన కూడా అలాగే ఆలోచన చేస్తాడు. జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయిపోయాయి. అయిపోయింది, ఇంకేమి కలపడో తీసేయడు. ఇంకా యాడింగు తెలుసా మీకు ఆ సంగతి? బైబిల్లో చెప్పినటువంటి సంగతులకే దేవుడు దానికి కర్త కర్మ క్రియగా ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేద్దాం. అబ్రహాము ఇస్సాకును అర్పించకపోయినా పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, అర్భ.